Welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ ఏంటంటే, మీ పర్సన్ మీ గురించి ప్రజెంట్ ఏం ఆలోచిస్తున్నారు, తన ఇంటెన్షన్స్ ఏంటి, నెక్స్ట్ సెవెంటీ టూ అవర్స్లో ఏమైనా యాక్షన్ తీసుకుంటారో తీసుకోరా, అలాగే మీరు మీ పర్సన్ కోసం ఏం ఆలోచిస్తున్నారు. సో ఇవన్నీ డీటెయిల్గా చూద్దాం. సో ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజనేట్ అవ్వకపోతే మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్ అండి, అమౌంట్ అయితే పే చేయాలి. అలాగే రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ ఉన్నాయి, ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. అలాగే manifestation one to one class కూడా తీసుకోవచ్చు ఎవరికైనా కావాలంటే. And thank you so much. Please do share, like and subscribe. చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఈరోజు మన రీడింగ్లోకి వెళ్దాం. సో ఫస్ట్ మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూద్దాం. ప్రెసెంట్ మీ person present energy Knight of Swords. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ pisces, క్యాన్సర్, స్కార్పియో అయి ఉండొచ్చు, especially Scorpio. Five of Wands, Three of Cups and Ace of Pentacles. ఇక్కడ నాకు థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కనిపిస్తుందండి. మీ పర్సన్ ఇప్పుడు థర్డ్ పార్టీ గురించి ఆలోచిస్తున్నారు. ఎస్, మీ గురించి కూడా ఆలోచిస్తున్నారు. బట్ ఇక్కడ మేజర్లీ థర్డ్ పార్టీ అనేది మీ రిలేషన్షిప్ని చాలా డిస్టర్బ్ చేస్తుంది. ఎస్పెషల్లీ ఆ థర్డ్ పార్టీ మీ పర్సన్ సైడ్ నుంచి అయితే ఖచ్చితంగా మీ పర్సన్ అనేది థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్లో అయితే ఉన్నారు ఖచ్చితంగా. ఎస్, రైట్ నో తన present energy Knight of Swords. So communication చేయాలి, మీతో మాట్లాడాలి, మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని అయితే అనుకుంటున్నారు. Knight of Swords energy. Maybe కొంతమంది థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ వల్ల మీరు సెపరేషన్లో ఉండొచ్చు రైట్ now. But me పర్సన్ మిమ్మల్ని ఒప్పించి మళ్ళీ రిలేషన్షిప్ రీస్టార్ట్ చేయాలని అయితే అనుకుంటున్నారు. Because Five of Wands, Three of Cups and Ace of Pentacles.
సో మీ రిలేషన్షిప్లో మీ ఇద్దరు అభిప్రాయాల కన్నా వేరే వాళ్ళ అభిప్రాయాలే బాగా ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్ కలిగించాయి. సో దానివల్లే మీకు డిస్టర్బెన్సెస్ వచ్చాయి. సో మీ పర్సన్ ఇప్పుడు ఈ థర్డ్ పార్టీని ఎలా రిమూవ్ చేయాలి, లేదా థర్డ్ పార్టీ వాళ్ళ ఫ్యామిలీ అయితే వాళ్ళ ఫ్యామిలీని ఎలా ఒప్పించాలి, ఒకవేళ థర్డ్ పార్టీ వేరే పర్సన్ అయితే ఖచ్చితంగా పర్సన్ వదిలేయాలి అని అయితే ఆలోచిస్తున్నారు మీ పర్సన్. ఒకవేళ ఫ్యామిలీ అయితే సో ఫ్యామిలీని ఎలా ఒప్పించాలి, ఎలా ఒప్పించి మళ్ళీ మీ రిలేషన్షిప్ రీస్టార్ట్ చేయాలి అని అయితే అనుకుంటున్నారు. ఒకవేళ మీ ఇద్దరికి థర్డ్ పార్టీ వల్ల ఇప్పుడు ఇష్యూస్ జరుగుతూ ఉంటే కనుక ఇంకా మీ రిలేషన్షిప్లోనే ఉంటూ సెపరేట్ అవ్వలేదంటే ఖచ్చితంగా ఇక్కడ థర్డ్ పార్టీని రిమూవ్ చేయాలి, లేదా థర్డ్ పార్టీకి దూరంగా ఉండాలి అని అయితే మీ పర్సన్ ఆలోచిస్తున్నారండి. ఖచ్చితంగా మీ పర్సన్ పాయింట్ ఆఫ్ వ్యూలో అయితే చాలా చాలా చేంజెస్ వచ్చాయి థింకింగ్లో థర్డ్ పార్టీ గురించి. And intentions nine of swords, three of wands and three of pentacles. Again again again. So me పర్సన్ థర్డ్ party గురించి ఆలోచిస్తూ నిద్ర లేకుండా చాలా స్ట్రెస్కి కూడా గురవుతున్నారు. చాలా చాలా ఓవర్ థింకింగ్ అయితే చేస్తున్నారు. I think ఇది ఫ్యామిలీ అయ్యి ఉండొచ్చు చాలా మందికి, అందుకే ఇంత ఓవర్ థింకింగ్ చేస్తున్నారు. లేదా వేరే పర్సన్ అయితే ఆ పర్సన్తో కూడా చాలా డీప్గా రిలేషన్షిప్ ఉండొచ్చు మీ పర్సన్కి. అటు ఆ పర్సన్ని హర్ట్ చేయలేక ఇక్కడ మిమ్మల్ని హర్ట్ చేయలేక మీ పర్సన్ చాలా స్ట్రగుల్ అవుతుండొచ్చు. బట్ నేను మేజర్ ఫ్యామిలీ అనుకుంటున్నాను ఇక్కడ. సో ఫ్యామిలీ వాళ్ళు మీ పర్సన్ని మేబీ మాట్లాడడం వల్ల మీ పర్సన్ చాలా చాలా ఎమోషనల్గా డిస్టర్బ్ అవుతున్నారు. సో ఇక్కడ వాళ్ళందరినీ కాదని మిమ్మల్ని కావాలి అని అనుకుంటున్నారు. But at the same time third party బాధపడుతుందని కూడా మీ పర్సన్ ఆలోచిస్తున్నారు. సో ఇక్కడ ఏం చేయాలో తెలియక ఎక్కువగా మీ పర్సనే నాకు స్ట్రగుల్ అవుతున్నట్టు కనిపిస్తుంది. చూడండి, death and three of swords. మీరేమో థర్డ్ పార్టీ లేకపోతేనే మీరు తన లైఫ్లో ఉంటాను అని చెప్పినట్టయితే నాకు కనిపిస్తుంది. సో మీ పర్సన్ ఇక్కడ థర్డ్ పార్టీ ఒకవేళ ఫ్యామిలీ అయితే సో వాళ్ళని వదులుకోలేక ఇక్కడ మిమ్మల్ని వదులుకోలేక మీ పర్సన్ అయితే చాలా చాలా బాధపడుతున్నారు. ఒకవేళ మీరు సెపరేషన్లో ఉండుంటే కనుక ఈ వీడియో చేసే టైంకి ఖచ్చితంగా మీ పర్సన్ మిమ్మల్ని చాలా చాలా మిస్ అవుతున్నారు, చాలా మిస్ అవుతున్నారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, libra, Aquarius అయి ఉండొచ్చు, ఎయిట్ సైన్. అందుకే మిమ్మల్ని కమ్యూనికేట్ చేయాలి అని అనుకుంటున్నారు, because present energy knight of swords. So communicate చేసి మేబీ సార్ట్ అవుట్ అయితే థింగ్స్ సార్ట్ అవుట్ చేసుకుందామని అయితే అనుకుంటున్నారు. అసలు మీరు ఎలా ఫీల్ అవుతున్నారో చూద్దాం. మీ ఫీలింగ్స్ ఏంటి, మీ ఇంటెన్షన్స్, మీ ఫీలింగ్స్ ఏంటి అండ్ మీ ఇంటెన్షన్స్ ఏంటి.
Nine of Cups and me present energy King of Wands. Yeah, నేను ఏదైతే చెప్పానో అదే కరెక్ట్. మీరైతే థర్డ్ పార్టీ ఉంటే రిలేషన్షిప్లో ఉండనని చెప్పారు because eight of cups. మీరైతే వాకౌట్ చేయాలి అని అనుకుంటున్నారు because మీ వల్ల అవ్వట్లేదు, because ఈ రిలేషన్షిప్లో క్లారిటీ ఉండట్లేదు, హ్యాపీనెస్ ఉండట్లేదు, ఎప్పుడూ థర్డ్ పార్టీ వల్ల మీరు ఇద్దరు దెబ్బలాడుకోవడం, సో దానివల్ల అప్సెట్ అవ్వడం, మీరు మెంటల్ స్ట్రెస్కి గురవడం ఇలాంటివి జరుగుతుంది because eight of swords. So మీ జీవితం ఇక్కడితో స్టక్ అయిపోయింది. మీకు ఈ లైఫ్ అంటే అసలు ఇష్టం ఉండట్లేదు, ఎస్పెషల్లీ థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ ఉండి. ఎవరైతే ఆల్రెడీ మ్యారీడో ఖచ్చితంగా మీరైతే మీ ఫ్యామిలీ అంటే అవతల ఫ్యామిలీ వాళ్ళు మిమ్మల్ని ట్రీట్ చేసే విధానం మిమ్మల్ని చాలా చాలా ఒత్తిడికి గురి చేస్తుంది. ఎవరైతే రిలేషన్షిప్లో ఉన్నారో మేబీ ఇక్కడ థర్డ్ పార్టీ ఫ్యామిలీస్ అయి ఉండొచ్చు, లేదా వేరే పర్సన్ అయి ఉండొచ్చు. ఎవరైనా సరే మీరు ఈ థర్డ్ పార్టీ మీ పర్సనల్ లైఫ్లో ఉంటే మీరైతే ఉండకూడదు అని అయితే ఆలోచించుకుంటున్నారు. ఎస్, వాకౌట్ చేసేయాలని ఆలోచిస్తున్నారు, బట్ చెయ్యాలా వద్దా అన్న ఒక కన్ఫ్యూజన్ మోడ్లో కూడా మీరు ఉన్నారు. ఎందుకంటే two of swords, two of swords and seven of cups, confusing energy. Yes, walkout చేసేయాలి, రిలేషన్షిప్ వదిలిపెట్టి వెళ్ళిపోవాలని అనుకుంటున్నారు, బట్ ఎక్కడో ఒక చోట ఆగిపోతున్నారు. సో డెసిషన్ మీద స్టాండ్ తీసుకోలేకపోతున్నారు. And five of pentacles, page of swords. So me పర్సన్ స్పై చేయడం, తను ఏం చేస్తున్నారు ఏంటి, బట్ మీరు చాలా చాలా లోన్లీగా అయితే ఫీల్ అవుతున్నారండి. ఎవరైతే వీడియో చూస్తున్నారో మీరు చాలా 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 లోన్లీగా ఫీల్ అవుతున్నారు. అండ్ ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn, virgo, taurus అయి ఉండొచ్చు, or Pisces, Cancer, Scorpio water sign అయి ఉండొచ్చు. చాలా earth energy and water energy అయితే ఉంది. And me present energy king of wands. Yes, మీరు ఇంకా మీ పర్సన్కి చాలా చాలా అట్రాక్ట్ అయి ఉన్నారు. మీ పర్సన్ కనుక ఒకవేళ థర్డ్ పార్టీని వదిలేస్తాను లేదా థర్డ్ పార్టీకి సర్ది చెప్తాను అంటే మీకు ఈ రిలేషన్ అయితే చాలా చాలా ఇష్టం, because ఇంకా మీకు ఈ రిలేషన్ కావాలనే ఉంది. ఇంత పెయిన్ఫుల్ ఎనర్జీలో ఉన్న టెన్ ఆఫ్ సోర్డ్స్, బట్ ఎక్కడో ఒక చోట తను తగ్గి లేదా థర్డ్ పార్టీని వదిలేసి వస్తే మీరు ఖచ్చితంగా మళ్ళీ మీ పర్సన్తో కలిసి ఉండాలి అని అయితే అనుకుంటున్నారు. అసలు మీ పర్సన్ నెక్స్ట్ సెవెంటీ టూ అవర్స్లో ఏమైనా యాక్షన్ తీసుకుంటారా లేదన్న చూద్దాం.
Under the deck Empress, Queen of Swords, Two of Wands and nine. చూడండి, మీ పర్సన్ ఖచ్చితంగా అక్కడ థర్డ్ పార్టీ వదిలిపెట్టడానికి లేదా మిమ్మల్ని కన్విన్స్ చేయడానికి మధ్యలో ఉండిపోయారు. సో అందుకే మీతో కమ్యూనికేట్ చేయట్లేదు. కమ్యూనికేట్ చేయాలని అనుకుంటున్నారు, బట్ ఇక్కడ చాలా చాలా భయాలు అయితే ఉన్నాయి మీ పర్సన్కి. మేబీ వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు బ్లాక్మెయిల్ చేయడం, ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేయడం, లేదా వేరే పర్సన్ అయినా ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేయడం, లేదా థ్రెట్ చేయడం లాంటివి కనిపిస్తున్నాయి నాకు ఇక్కడ. సో ఖచ్చితంగా మీ పర్సన్ ఇక్కడ ఇమీడియట్ యాక్షన్ అయితే సెవెంటీ టూ అవర్స్లో అయితే లేదండి. సో తను ఇంకా థింకింగ్ మోడ్లోనే ఉన్నారు, ఎలా రిజాల్వ్ చేయాలి ఇష్యూని అన్నట్టు ఆలోచిస్తున్నారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ aries, leo, sagittarius అయి ఉండొచ్చు, ఫైర్ సైన్, సింహరాశి, ధనుసు రాశి. బట్ మీ పర్సన్ కూడా చాలా స్ట్రబన్గా ఉన్నారు, ఖచ్చితంగా రిలేషన్షిప్ వదలకూడదని. బట్ రైట్ నో తన చేతిలో అయితే, తన సిచ్యువేషన్ తన చేతిలో అయితే లేదు ఖచ్చితంగా. సో అందుకే మీ పర్సన్ భయంతో ముందుకు వెళ్ళలేకపోతున్నారు. సో మీరు ఏమన్నా యాక్షన్ తీసుకోవాలి అనుకుంటున్నారు మీ సైడ్ నుంచి? మీరు ఏమన్నా యాక్షన్ తీసుకోవాలి అనుకుంటున్నారు? Wheel of fortune, no. చూసారా ఎంత కరెక్ట్గా వచ్చినాయి cards. Wheel of Fortune, Two of Pentacles and the Hermit and the Moon. మీకు మీరు చాలా చాలా ఓవర్ థింకింగ్ చేస్తున్నారు, మీరు చాలా కన్ఫ్యూజింగ్ ఎనర్జీలో ఉన్నారు. రైట్ నో మీరు ఎవరితోనే మాట్లాడే పరిస్థితులు అయితే లేరు. మీరు మీ డెసిషన్ చెప్పేశారు, సో అది ఒప్పుకుని వస్తే ఓకే. బట్ మీరైతే యాక్షన్ తీసుకోవాలి అని అయితే అనుకోవట్లేదు రైట్ నో. ఇప్పటికి మాత్రం యాక్షన్ తీసుకోవాలి అని అయితే అనుకోవడం లేదు. And Wheel of Fortune and Two of Pentacles, మీ ఎమోషన్స్ని మీ ఫీలింగ్స్ని బ్యాలెన్స్ చేసుకోవడానికి అయితే ట్రై చేస్తున్నారు. And Wheel of Fortune, okay వస్తారేమో చూద్దాం, కాలంకి వదిలేద్దాం, ఒక డెసిషన్ ఏమొస్తుందో చూద్దాం, లేదా యూనివర్స్కి వదిలేద్దాం, మీరు ఇలా ఆలోచిస్తున్నారు. బట్ మీరైతే యాక్షన్ తీసుకోవాలని అయితే మాత్రం అనుకోవడం లేదు. మీరు కానీ మీ పర్సన్ కానీ virgo, ఎర్త్ సైన్ అయి ఉండొచ్చు, or Pisces, Scorpio, water sign అయి ఉండొచ్చు. అసలు మీ ఇద్దరి మధ్య అవుట్కమ్ ఏంటన్నో చూద్దాం. అసలు మీరు కలుస్తారా లేదా, ఏమవుతుంది? Five of Cups, Magician and the World and the Sun. ఎవరైతే మేనిఫెస్టేషన్ చేస్తున్నారో, మేనిఫెస్టేషన్ చేసే వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా మీ పర్సన్ మీ దగ్గరికి వచ్చే ఛాన్స్ అయితే ఉందండి. ఎవరైతే ఏమీ చేయట్లేదో, ఏదైతే జరుగుతుందని అనుకుంటున్నారో ఖచ్చితంగా ఇక్కడైతే నాకు రీకన్సిలేషన్ అయితే కంప్లీట్గా కనిపించట్లేదు. బట్ మేనిఫెస్టేషన్ అన్నది ఏంటంటే మన రియాలిటీని మనం క్రియేట్ చేసుకోవడం.
సో అదే. సో ఇక్కడ ఎవరైతే మేనిఫెస్ట్ చేస్తున్నారో ఖచ్చితంగా మీకు గుడ్ న్యూస్. బట్ ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో, ఏమీ చేయట్లేదు, ఎస్ మీరు ఇద్దరు రీకన్సిలేషన్ అయితే బాగున్నా అని ఆలోచించుకుంటున్నారో ఒకసారి క్లారిఫై చేయండి. లవర్స్, ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ gemini అయి ఉండొచ్చు. సో మాట్లాడుకోవాలని అనుకుంటున్నారు, చాలా అట్రాక్టివ్గా ఫీల్ అవుతున్నారు, but again ghosting energy, ending. So ఎవరైతే ఏమీ చేయట్లేదు అని మొత్తానికి కాలానికి వదిలేస్తారో ఇక్కడ నాకైతే రీయూనియన్ అయితే ఏం కనిపించట్లేదు. But manifestation is different, because manifestation అంటే మన రియాలిటీని మనం క్రియేట్ చేసుకోవడం. సో ఎవరైతే మేనిఫెస్టేషన్ చేస్తున్నారో మీకు అవుట్కమ్తో సంబంధమే లేదు, ఖచ్చితంగా మీరు మీరు అనుకున్న రియాలిటీ క్రియేట్ చేసుకుంటారు. ఓకే, సో నేను చెప్పిన రెమెడీస్ అవే, ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. సో ఇక్కడైతే నేను కంప్లీట్ రీయూనియన్ అయితే చూడట్లేదు, బట్ ఎక్కడో ఒక చోట మీరు ఇద్దరు మళ్ళీ కమ్యూనికేట్ చేసుకునే అవకాశాలు మాత్రమే కనిపిస్తున్నాయి. సో యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటి ఓవరాల్గా? Four of swords, the fool and ten of swords, painful ending. So మీరు ప్రజెంట్లో ఉండండి, ఎక్కువ పాస్ట్ గురించి ఆలోచించొద్దు. Every ending has a new beginning, ఖచ్చితంగా మీకు ఒక న్యూ బిగినింగ్ అయితే వస్తుంది. And four of swords, so మీరు హీల్ అవ్వాలి. హీలింగ్ అనేది చాలా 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 ఇంపార్టెంట్. సో మీరు ఎవరైతే పెయిన్ఫుల్ ఎనర్జీలో ఉన్నారో ఫస్ట్ మీ పాస్ట్ని అంతా let go చేసేసి ప్రజెంట్లో ఉంటూ మీరు హీల్ అవుతే కనుక ఖచ్చితంగా ఈ పర్సన్ బ్యాక్ రావడం are me new పర్సన్ మీ లైఫ్లోకి రావడం అయితే జరుగుతుంది. నేనైతే మీకు ఆప్షన్స్ ఉన్నాయి అనుకుంటున్నాను. బెటర్ పర్సన్స్ మీ లైఫ్లోకి వెరీ వెరీ సూన్ వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. సో ఎనర్జీ ఒరకల్ మెసేజెస్ ఏంటో చూద్దాం. Adjacent possibilities. So మీరు ఇప్పుడు ఏదైనా వర్క్ చేస్తున్నా, ఏదైనా కెరియర్ పాత్రలో ఉన్నా మీకు ఆపర్ మీకు చాలా ఆపర్చునిటీస్ అయితే కనిపిస్తున్నాయి. సో మీరు ఆపర్చునిటీస్ మీద ఫోకస్ చేయండి. అండ్ ఎన్వి, ఎవరైతే కొంచెం మీరు ఇప్పుడు నెగిటివ్గా ఫీల్ అవుతున్నారో లేదా ఎవరైనా సక్సెస్ సాధిస్తుంటే మీకు జలసీగా ఉంటుందో, సో అలాంటి ఫీలింగ్స్ అనేవి కూడా నెగిటివ్. సో మీరు మీ మీద వర్క్ చేయాలి. అలాంటి ఫీలింగ్స్ ఉన్నప్పుడు ఖచ్చితంగా మీరు అవన్నీ ఎలా అంటే అలా ఫీల్ అవ్వకుండా ఉండడానికి ఏం చేయాలి? ఫస్ట్ కాంపిటీషన్ అనేది ఫీల్ అవ్వకూడదు, మీకు మీరే కాంపిటీషన్. ఓకే, మీరు పాజిటివ్గా థింక్ చేయడం స్టార్ట్ చేయండి. Nothing will come of the situation. So ఇక్కడ మీరు చాలా రోజుల నుంచి ఒక సొల్యూషన్ వెతకడానికి అయితే ప్రయత్నిస్తూ ఉండొచ్చు మీ ప్రాబ్లమ్కి, బట్ అలాంటిది ఒక దానికి మాత్రం ఇంకా ఏ సొల్యూషన్ రాదు. అక్కడితో let go చేసేయండి, లేదా డివైన్కి సరెండర్, యూనివర్స్ సరెండర్ చేసేయండి. And it's time to take action. మీరు ఏదైనా సాధించాలి అనుకుంటే ఫస్ట్ యాక్షన్ తీసుకోవాలి, అది చాలా చాలా important. And balance spirituality and practicality. So me me daily లైఫ్ని at the same time spiritual లైఫ్ని బ్యాలెన్స్ చేసుకోండి. సో ఇదన్నీ మీ రీడింగ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, మీరు కాల్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్ అమౌంట్ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఉన్నాయి, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది. ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. ఈ టూ టైప్స్ ఉంటాయి. వన్ is just అంటే మీకు మేనిఫెస్టేషన్ అనేది చెప్పేస్తాను, ఇంకొకటి వచ్చేసి one to one coaching type ఇస్తాను. సో మీకు ఆ టూ టైప్స్లో ఏది కావాలన్నది మీరు కాల్ చేస్తే నేను చెప్తాను. Thank you so much. Please do share, like and subscribe. Thank you.